అనుపమ గారు, బుధ తిరోగమనం జరుగుతోంది. అయితే ఈ బుధ తిరోగమనంలో ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి? ఏ రాశుల వారు అధికంగా కష్టాలు పడతారు, లేదంటే ఏ రాశుల వారికి కొంత పర్వాలేదు, మిశ్రమంగా ఉంటుంది ఫలితం? ఏంటి అసలు ఈ బుధ తిరోగమనం అసలు అనేది ఏంటి?
జనరల్గా మనకి వక్రిగతి అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. ఇదేంటంటే జనరల్గా గ్రహాలు ఆకాశంలో ట్రాన్సిట్ అయ్యే టైంకి భూమికి దగ్గరగా వచ్చినప్పుడు ఏంటంటే మనకి భూమి పైన నించొని చూసినప్పుడు అవి ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటది అన్నమాట. క్లాక్ వైజ్లో తిరిగే గ్రహాలు మనకి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైం వరకు. సో దాన్ని మనము రెట్రోగ్రేడ్ మోషన్ అని చెప్పేసి అంటూ ఉంటాం అన్నమాట. ఇది ఎందువల్ల జరుగుతుంది అంటే భూమికి ఉన్న ఆకర్షణ శక్తి వల్ల గ్రహాలు కొద్దిపాటిగా అలా మిస్అలైన్ అయినప్పుడు జరిగే ఛాన్సెస్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు బుధుడికి వచ్చేసరికి ఏంటి అంటే బుధుడు జనరల్గా సంవత్సరంలో మూడు నుంచి నాలుగు సార్లు వక్రిగతిలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి మనకి. దాన్ని మనకి pre retrograde motion, post retrograde motion అని చెప్పేసి మనకి క్లాసిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ వక్రిగతి ఎన్ని ఎంతకాలం ఉంటుంది అంటే మినిమం మూడు వారాల టైం ఉంటుంది అనమాట.
మూడు వారాలు
ఎందుకంటే మూడు వారాలు ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం ఇప్పుడు ప్రజెంట్ గా జరిగే వక్రిగతి టైం ఫ్రేమ్స్ ఏంటి అంటే మనకి జూలై పద్దెనిమిదో తారీఖున మొదలయ్యింది, ఆగస్టు పదకొండో తారీఖు వరకు ఉంటుందన్నమాట. సో ఈ పీరియడ్ అంతా కూడా బుధుడు వక్రిగతిలో జర ఉన్నారు అని చెప్పడానికి మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ప్రజెంట్ బుధుడు గోచారంలో కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి కర్కాటక రాశిలోనే బుధుడు వక్రిగతి పొందినట్టు మనకి తెలుస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బుధుడు ఏం చేస్తాడు, బుధుడి యొక్క నేచర్ ఏంటి, ఈ కర్కాటక రాశిలో వక్రిగతి పొందినప్పుడు ఎలాంటి పరిణామాలు వస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. అంటే మనం బ్లంట్ గా చెప్పలేము ఈ రాశి వాళ్ళకి ఇట్లా ఉంటది, రాశి వాళ్ళకి ఇట్లా ఉంటది అని చెప్పడానికి లేదు.
అంటే జనరల్ గా అయితే బుధుడు బుద్ధికారకుడు అంటారు కదా.
బుద్ధికారకుడు సహజంగానే అన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే గోచారం అన్నమాట ఇది ప్రజెంట్ గా మనకున్నది. మీరు అన్నట్టే బుధుడు బుద్ధికారకుడు, మనకి కావాల్సిన logical mind set, rational thinking ఏదైతే ఉంటుందో, మన అనలిటికల్ స్కిల్స్, మ్యాథమెటికల్ స్కిల్స్, మన మ్యాథ్స్ ఎంత బాగా చేస్తాం, ఎంత క్యాలిక్యులేషన్ ఎంత బాగా చేస్తాము, చురుగ్గా మన మైండ్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మీరు అడగచ్చు, చాలా మంది స్కూల్స్కి వెళ్ళని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మ్యాథ్స్ అంటే ఎలా వస్తుంది అని. అంటే మన బుద్ధి ఎంత చురుగ్గా
నేను చాలా మందిని చూశాను, స్కూల్కి వెళ్ళకపోయినా చదువుకోని వాళ్ళు టకటక లెక్కలేసేస్తారు.
వాళ్ళకి బుధుడు చాలా చురుగ్గా పనిచేస్తున్నట్టు మనము చెప్పుకోవచ్చు అనమాట. జనరల్ గా వాయుతత్వ రాశులలో అండ్ అగ్నితత్వ రాశులలో బుధుడు చాలా డామినెంట్ గా పనిచేస్తాడు. అంటే మిథున, తుల, కుంభరాశులలో లేదా మేష, సింహ, ధనుసు రాశులలో చాలా ప్రామినెంట్గా తన యొక్క ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ జలతత్వ రాశికి వచ్చేసరికి ఏంటంటే తన యొక్క లాజికల్ థింకింగ్ కొద్దిగా డీలా పడిపోతున్నట్టు అవుతూ ఉంటుంది. ఎందుకంటే జలతత్వంకి ఏంటంటే ఇమోషన్స్ ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటాయి. సో ఇమోషన్స్ ఎక్కువ మనకి డామినేట్ చేసినప్పుడు మన బుద్ధి సరిగ్గా పనిచేయదు. మీరు గమనిస్తే ఇమోషన్స్ మీదనే మనం డెసిషన్ తీసుకుంటాం. మనసు ఏం చెప్తుంటుందో మనం మనసు మాట వింటాం, కానీ బుర్ర ఏం చెప్
ఎమోషనల్ గా ఎవరికైతే కనెక్ట్ అవుతామో వాళ్ళు చేసింది కరెక్టే.
అంతే. అందులో మనము రైట్ ఏంటి రాంగ్ ఏంటి అనే డిఫరెన్సియేషన్ కూడా మనం చేయము. సో ఇక్కడ ఇలాగే జరుగుతుంది అనమాట. బుధుడు మనకి మెయిన్ గా బుద్ధి కారకుడు, కమ్యూనికేషన్ కారకుడు. మనం ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం, ఎదుటి వాళ్ళతో ఎంత బాగా మాట్లాడుతున్నాం, ఎదుటి వాళ్ళని ఆకర్షితులంగా చేయడానికి మన దగ్గర కేపబిలిటీ ఉన్నదా లేదా. లేదా కొంతమంది ఏంటంటే కొంతమంది మాట్లాడితే వినాలనిపించదు, చాలా స్లోగా డ్రాగ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే బుధుడు ఎక్కడో ఒక దగ్గర జలతత్వ రాశిలో ఉన్నట్టు లేదా పృథ్వీతత్వ రాశిలో ఉన్నట్టు మనం చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కొంతమంది చాలా టాకెటివ్ ఉంటూ ఉంటారు, మాట్లాడుతూనే ఉంటూ ఉంటారు. సో వాళ్ళకి చెప్పొచ్చు మనం వాయుతత్వ రాశి వాయుతత్వంలో ఉండొచ్చు, వాయుతత్వ రాశులలో ఇలాగనమాట. సో బుధుడు మనకి కమ్యూనికేషనే కాకుండా పబ్లిషింగ్, బుక్స్ పబ్లిషింగ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఆథర్స్ రాస్తూ ఉంటూ ఉంటారు. అదంతా కూడా వాళ్ళకి బుధుడు చాలా స్ట్రాంగ్ ఉన్నప్పుడే మైండ్ పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి అది రాయడానికి థాట్స్ మూవ్ మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అండ్ అది కాకుండా మనకి travel industry, media industry, film industry ఇదంతా కూడా మన కమ్యూనికేషన్.
మీడియా ఇండస్ట్రీ కూడా ఉందా?
మీడియా అంటే మనకి కమ్యూనికేషన్, బ్రాడ్కాస్టింగ్. మీరు చూపించే న్యూసే నార్మల్ పబ్లిక్ కి తెలుస్తుంది కాబట్టి ఆ బ్రాడ్కాస్టింగ్ అంతా కూడా, ఆ డామినెన్స్ అంతా కూడా బుధుడి కంట్రోల్లోకే వస్తుంది అన్నమాట. ఈ రేడియో, టెలివిజన్, ఇప్పుడు ఇంటర్నెట్ మనకి, మనం కంప్యూటర్ ఏజ్ లో ఉన్నాం కాబట్టి ఇంటర్నెట్ ఇన్ఫర్మేషన్ మనకి చాలా సర్క్యులేట్ అవుతూ ఉంటూ ఉంటాయి. యూట్యూబ్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, రకరకాల సోషల్ మీడియా యాప్స్ అవ్వచ్చు. అలా కాకుండా మనకి travel industry, airplane travel industry కిందకే వస్తుంది. టూరిజం ఇండస్ట్రీ, ట్రాన్స్పోర్టేషన్, మనకి రోడ్ వేస్, రైల్వేస్, ఇవన్నీ సీ వేస్ అంతా కూడా బుధుడి కంట్రోల్లోకే వస్తుంది కాబట్టి లార్జర్ డామినెన్స్ బుధుడికి కూడా మనకి కొద్దిగా కేటగరైజ్ చేయడానికి వీలుంటుంది. సో అలాంటి బుధుడు వక్రిగతిలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా వక్రిగతి టైం మనకి సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకోవాల్సిన టైం పీరియడ్ అన్నమాట. అంటే మనం ఏదైనా గతంలో చేసినవి పెండింగ్ ఉండిపోయినవి ఏవైనా ఉంటే కనుక అవి మళ్ళీ మనం ఒకసారి తిరిగేసుకొని చూసుకోవడానికి మనకి మళ్ళీ నేచర్ ఒక అవకాశాన్ని ఇచ్చినట్టు మనం కన్సిడర్ చేసుకో.
అయితే ఇది మంచిదే.
జనరల్గా మంచిదే, కానీ దీంట్లో అది మంచి జరిగేదానికంటే ముందు కొంచెం మనకి డ్యామేజ్ చేసిన తర్వాత మనకి మంచి జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
సెల్ఫ్ రియలైజేషన్ అవ్వడానికి, సెల్ఫ్ రిఫ్లెక్షన్ అవ్వడానికి, ఏదైనా రీఫోకస్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా విషయం పైన ఫోకస్ అవ్వట్లేదు ఈ టైంలో, రెట్రోగ్రేడ్ టైంలో, ఇది స్పెసిఫిక్గా బుధుడు రెట్రోగ్రేడ్ అని చెప్పట్లేదు, జనరల్గా గ్రహాలు రెట్రోగ్రేడ్ అయ్యే టైంలో మనకి ఇది సెల్ఫ్ రిఫ్లెక్షన్ అవ్వడానికి మనకి చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. రీఇవాల్యుయేషన్ చేసుకోవడము, మనల్ని మనం రీఇన్వెంట్ చేసుకోవడానికి ఒక ఆస్కారము, రెస్ట్ రెస్టింగ్ పీరియడ్ అని కూడా అనొచ్చు మనం కొన్నిసార్లు. సో ఇట్లాంటి టైమ్స్ మనకి చాలా ఫేవరబుల్ ఉంటాయి అన్నమాట. సో స్పెసిఫిక్గా బుధుడు రెట్రోగ్రేడ్ అయినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా మనం నోటీస్ చేసే ప్రామినెంట్ ఇష్యూస్ ఏమొస్తాయంటే కమ్యూనికేషన్లో అపార్థాలు వచ్చేస్తాయి. మనం ఒకటి చెప్తూ ఉంటాము, ఎదుటి వాళ్ళు ఇంకొకలాగా దాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. సో జనరల్గా మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బుధుడు వక్రిగతిలో ఉన్నప్పుడు. అండ్ మనకి ట్రావెల్ ఇండస్ట్రీలో ప్రాబ్లమ్స్ రావడము, అంటే ఒక పనిని రెండు సార్లు తిరిగి చేయడము, లేకపోతే ఒక చోటకి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ రిపీటెడ్గా వెళ్ళడము, అక్కడికి వెళ్ళినా పని అవ్వకపోవడము, ఇలా జరగడము. పేపర్ పేపర్ మొత్తం పేపర్ బుక్స్ అన్నీ కూడా మనకి బుధుడు కారకుడు అవుతారు కాబట్టి ఈ పేపర్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో, బ్యాంకింగ్ సిస్టంలో ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవిట్లో కూడా కొద్దిపాటిగా మనకి ప్రాబ్లమ్స్ కనిపించడము, సడన్ గా మీ అకౌంట్స్ హ్యాక్ అయిపోతున్నట్టు అనిపించడము,
ఈ మధ్య యూపీఐ పేమెంట్స్ కూడా ఒక రెండు మూడు రోజులు ఆపేస్తున్నారని చెప్పేసి అనౌన్స్మెంట్స్ డిలే అవుతున్నాయని
ఇవి ఇవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంటర్నెట్లో ఫ్లక్చుయేషన్స్ రావడం, నెట్వర్క్ సడన్ గా స్టాప్ అయిపోవడము, ఏదైనా స్పెసిఫిక్ ఇప్పుడు మనకు కొన్నిసార్లు
జనరల్ గా అందరూ ఫేస్ చేస్తున్నవి కదా.
అందుకనే నేను అన్నాను ఏ రాశికి అని మనం స్పెసిఫిక్ గా బుధుడు వక్రిగతి చెప్పలేము, ఆ అందరికీ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఇది కమ్యూనికేషన్ మేజర్ గా మనం ఇవాళ ఇవాళ కాలంలో మనం రిలై అయ్యేదే ఇంటర్నెట్, కంప్యూటర్స్, ఈ కమ్యూనికేషన్ డివైసెస్ పైనే కాబట్టి ఇవి ప్రాబ్లమ్స్ రావడము, సడన్ గా మీ మొబైల్స్ హ్యాంగ్ అవ్వడము, లేకపోతే మీకు తెలియకుండానే మొబైల్స్ మీ చేతిలో నుంచి జారి పగిలిపోవడము, స్క్రీన్ గార్డ్స్ పగిలిపోవడము, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని యాప్స్ సడన్ గా వర్క్ అవ్వకుండా ఉండడం, అంతమంది చాలా మంది కొత్త మొబైల్ కొనుక్కోవడానికి టైం దొరికింది అని అనుకుంటూ ఉంటారు, బట్ ఇది మేజర్ రీజన్స్ ఉంటాయి అన్నమాట.
కొత్త మొబైల్స్ వస్తుంది అనుకుంటా,
సో అండ్ పేపర్ డాక్యుమెంటేషన్స్ చేయకూడదు. ఏమైనా కాంట్రాక్ట్స్, కొత్త కాంట్రాక్ట్స్కి వెళ్తున్నారు, కొత్త ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అక్కడ కాంట్రాక్ట్ సైన్ చేయమంటే గనక వాళ్ళని కొద్దిగా గ్రేస్ పీరియడ్ అడిగి మీరు ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం ఉంటే గనక వీలైనంత మట్టుకు ఆ రెట్రోగ్రేడ్ మోషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే బుధుడు డైరెక్ట్ అవుతారో అప్పుడు
ఆగస్టు పదకొండు తర్వాత. అంటే ఇది అన్ని రాసుల వారునా లేదంటే పర్టికులర్ ఈ రాసుల వాళ్ళు?
మాక్సిమం అన్ని రాసుల వాళ్ళకి ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
ఓకే.
ఈ ఇదే టైంలో కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమందికి రిలేషన్షిప్స్ ఫెయిల్ ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా. ఆ రిలేషన్షిప్ ఫెయిల్ అయిపోయినప్పుడు వాళ్ళ పార్ట్నర్స్ గనక వాళ్ళతో కమ్యూనికేషన్ లేకపోతే ఈ టైంలో మళ్ళీ వాళ్ళు వచ్చి కమ్యూనికేషన్ రీఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా కొన్నిసార్లు ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. ఒకవేళ ఆ రిలేషన్షిప్ గనక వీళ్ళకి బెనిఫిట్ అవుతే వాళ్ళు welcome చేయొచ్చు, ఒకవేళ బెనిఫిట్ అవ్వట్లేదు అంటే ఆపేసుకోవడం అనమాట, వాళ్ళకి మళ్ళీ ఆ ఛాన్స్ ఇవ్వకపోవడం. సో ఇలాంటివి మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. బుధుడు స్కిన్ ఇన్ఫెక్షన్స్కి కూడా కారకుడు అవుతాడు. సో స్కిన్ ఇన్ఫెక్షన్స్లో మళ్ళీ ఏదన్నా అగ్రెసివ్గా వీళ్ళకి మళ్ళీ కొత్తగా ఏదన్నా ప్రాబ్లమ్స్ రావడము,
దట్ వాతావరణం కూడా మార్పు ఒక పక్క.
మార్పు. మళ్ళీ అది కాకుండా బుధుడు నర్వస్ సిస్టమ్ కి కూడా కారకుడు. ఎప్పుడైతే మనము మాటలతోటి ఎదుటి వాళ్ళని దాడి చేసినప్పుడు వాళ్ళు ఇమోషనల్ గా దెబ్బతిన్నప్పుడు మనకు తెలియకుండానే మన నర్వస్ సిస్టమ్ కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మనం ఆ ఇమోషన్స్ ని మనం ఫేస్ చేసేటప్పుడు. సో ఇమోషనల్ గా కూడా మనకి నర్వస్ సిస్టమ్ బ్రేక్ అవ్వడానికి కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, ట్రామాస్ రావడము, ఇట్లాంటివన్నీ కూడా మనకి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇది జలతత్వ రాశి కర్కాటక రాశిలో జరుగుతుంది కాబట్టి కొన్నిసార్లు కొంతమందికి ఒక సైకోపాతిక్ బిహేవియర్ కనిపిస్తూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, ఆ మనము చూస్తూ ఉంటాం సడన్ గా వాళ్ళు కోపం వచ్చేయడము, వాళ్ళకి ఏం చేస్తున్నారో తెలియక వాళ్ళ ఇమోషన్స్ ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటాయి. కర్కాటక రాశిలో బుధ వక్రిగతి జరిగినప్పుడు ఈ ఇమోషన్స్ ఎక్కువ డామినేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ ఎనర్జీస్ ని వాళ్ళు హ్యాండిల్ చేసుకోలేక నోటికి వచ్చిన మాటలు మాట్లాడేయడము, క్షణిక ఆవేశం వచ్చేయడము, దాంట్లోనే డెసిషన్స్ తీసేసుకొని కొన్నిసార్లు వర్స్ట్ సిచ్యువేషన్స్ ఉంటే వాళ్ళని వాళ్ళు హార్మ్ చేసుకోవడము, ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము. ఎందుకంటే ఇక్కడ Chandra కర్కాటక రాశికి అధిపతి, బుధుడు మనకి బుద్ధికారకుడు కాబట్టి ఈ బుద్ధి చాంచల్యం అనేది జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సరిగ్గా బుద్ధి పనిచేయదు ఆ టైంలో. సో మీకు అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా అనిపిస్తున్నప్పుడు ఏంటంటే మీకంటే లౌక్యంగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహా పాటించి కొద్దిపాటి ఒక త్రీ వీక్స్ టైంని గనక మీరు సర్దుమణిగా అయ్యేంత వరకు కొద్దిగా దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉన్నట్లయితే కనుక మీకు పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అదర్వైజ్ మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది డివోర్స్కి ఫైల్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఇంకా వాళ్ళకి ఏ ఆప్షన్ లేదు అన్నప్పుడు డివోర్స్ ఫైల్ చేసే టైంలో ఈ బుధుడి వక్రిగతిలో ఉన్నప్పుడు ఫైలింగ్ చేస్తే కనుక మీకు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత ఏదో ఒక డాక్యుమెంట్ మిస్ అవ్వడము, ఇంపార్టెంట్ డాక్యుమెంట్సే మిస్ అవ్వడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ త్రీ వీక్స్ టైంని కనుక మీరు కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకున్నట్లయితే బాగుంటుంది.
అయితే ఇది కర్కాటక రాశిలో బుధుడి తిరోగమనం జరుగుతోంది. ఇంకా ఏ రాశుల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంటారు?
జనరల్ గా కొద్దిపాటిగా మనం చూసుకున్నట్లయితే జలతత్వ రాశులు ఎక్కువ సఫర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కర్కాటక రాశిలోనే జరుగుతుంది కాబట్టి ఆపోజిట్ సైన్ మనకి మకర రాశి కూడా అవుతుంది కాబట్టి ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఆపోజిట్ లో భర్తని మనం భార్య కానీ భర్తని కాబట్టి మనం చెప్తూ ఉంటాం కాబట్టి, లేదా పార్ట్నర్స్ బిజినెస్ లో పార్ట్నర్స్ వాళ్ళతోటి కొద్దిగా కమ్యూనికేషన్ లో ఈగో క్లాషెస్ జరగడం,
అంటే కర్కాటక రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
కొంచెం ఆ యాక్సెస్ వాళ్ళు కొద్దిగా ఆ కమ్యూనికేషన్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
ఏదైనా పేపర్ వర్క్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. ట్రావెలింగ్ ఎక్కడైనా వేరే కంట్రీకి వెళ్తున్నారు, లేకపోతే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఇండియాకి రావాలనుకుంటున్నారు, ఇట్లాంటి అంటే ఎమర్జెన్సీ కేసెస్ ఏమైనా ఉంటే గనక ఎయిర్పోర్ట్స్కి ఒక వన్ అవర్ బిఫోర్ మీరు బయలుదేరే ప్రయత్నం చేసుకోవాలి. మీరు అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. బోర్డింగ్ పాస్లు, పాస్పోర్ట్స్, వీసాస్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, వీలైతే ఒక అడిషనల్ కాపీ టికెట్స్ కూడా పెట్టుకోవడం మంచిది. ఇవన్నీ కూడా మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. ట్రైన్లో ట్రావెల్ చేసే వాళ్ళైనా సరే మీరు ప్రాపర్ మీ డాక్యుమెంట్స్ అన్ని క్యారీ చేస్తున్నారా, లగేజెస్ ఎక్కడ పెట్టుకుంటున్నారా అవన్నీ చూసుకోవడం. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ బుధ వక్రిగతి టైంలో లగేజ్ కూడా కొద్దిపాటిగా మనము ట్రైన్లో పెట్టేసి మర్చిపోవడము, లేకపోతే బస్సులో ట్రావెల్ చేస్తే బస్సులో పెట్టి మర్చిపోయి ఏదో ధ్యాసలో వెళ్ళిపోవడము, అలా మన లగేజ్ మిస్ అవ్వడం, ఇలాంటివి కూడా జరిగే కేసెస్ ఉంటాయి. కాబట్టి ఆ కోణంలో కేర్ఫుల్గా ఉండాలి. అలా కాకుండా బుధుడు కర్కాటక రాశికి ఉన్న కర్కాటక రాశి వాళ్ళకి ఎఫెక్ట్ అయినా మిథున రాశి, కన్యా రాశి వాళ్ళకి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జన్మ జాతకంలో బుధుడు అస్తంగత్వం పొందిన, వక్రిగతిలో ఉన్న, నీచలో ఉన్న వాళ్ళు కూడా, నీచలో ఎప్పుడు ఉంటాడు, మీనరాశిలో నీచలో ఉంటాడు కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా కొద్దిపాటిగా ఈ టైంలో కేర్ఫుల్గా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేకపోతే ఇదిగో ఇలా ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో లాసెస్ రావచ్చు. ఇప్పుడు టైం బాగుంది కదా అని చెప్పేసి హామీలు ఇచ్చేయకండి. హామీలు ఇచ్చినప్పుడు మీరు హామీలు ఇచ్చిన తర్వాత బుధుడు వక్రీగతి అయిపోయిన తర్వాత మీకు రియలైజేషన్ వస్తుంది, నేను ఎలా అలా ఎలా నేను హామీ ఇచ్చేసాను, నా దగ్గర లేకున్నప్పుడు కూడా నేను ఎలా ప్రామిస్ చేశాను, ఇలాంటివి రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి
మొహమాటానికి పోయి చిక్కుల్లో ఇరుక్కోకూడదు.
చేయకోకండి. ఎస్ ఇంకొకటి ఏంటంటే గాసిప్స్ గాసిప్స్ చేయకండి. బుధుడు మెయిన్ కమ్యూనికేషన్ అని చెప్పాను కాబట్టి మన మాటని బట్టే రిలేషన్షిప్స్ బ్రేక్ అయిపోతూ ఉంటాయి. సో ఒకరు చెప్పిన ఆ విషయము అది మీ దగ్గరే దబాయించి పెట్టేసుకొని వేరే వాళ్ళ దగ్గరికి మళ్ళీ అది క్యారీ ఫార్వర్డ్ చేసి రిపీట్ చేయకండి. సో గాసిప్స్కి వీలైనంత దూరం ఉండండి. ఆఫీస్లో వర్క్ చేసే కార్పొరేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మీ ఈమెయిల్స్ ఒకటికి పదిసార్లు ఈమెయిల్స్ చెక్ చేసుకోండి బిఫోర్ హిట్టింగ్ సెండ్, అది క్రాస్ వెరిఫై చేసుకో.
ప్రాపర్గా ఉన్నాయా లేదా, పంపిస్తున్నామా.
ఈ టైంలో ఏంటంటే ఇమోషన్స్ మీద మనం రాసేస్తాం కాబట్టి అదొక పెద్ద బాంబ్ లాగా విస్ఫోటకం చెందక ప్రాబ్లం అవుతుంది అనమాట.
అండ్ ఈ బుధ తిరోగమనంలో జనరల్ గా అందరూ ఏదైనా చిన్న పరిహారాల ద్వారా కొంతవరకు తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చా? ఏమైనా పరిహారాలు ఉన్నాయా లేదా?
బుధుడికి పరిహారం చేసుకోవాలి అంటే మీరు ప్రతి బుధవారం రోజు కూడా దగ్గరలో ఉన్న గణపతి ఆలయంకి రెగ్యులర్గా విజిట్ చేయండి. ఈ త్రీ వీక్స్ మనం ఏదైతే మాట్లాడుకున్నాం పదకొండు వరకు కూడా ప్రతిరోజు కనీసం మీకు రెండు పూటలు వీలు కుదరకపోతే కనీసం ఒక పూట అయినా సరే ఉదయము విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి.
ఆగస్టు పదకొండు వరకు
ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నప్పుడు కూడా మీకు బుద్ధి కొద్దిగా ఆలోచన శక్తి పెరుగుతుంది. అండ్ మీ ఇంట్లో గనక బాల్కనీస్లో చెట్లు ఉంటే గనక చెట్లకి వాటరింగ్ చేయండి, గోవుకి పచ్చగడ్డి గ్రాసం పెట్టండి.
లేకపోతే పెసలు పెసలు నానబెట్టేసి పొడి కొట్టేసి అయినా సరే గోవుకి బెల్లం వేసేసి ప్రసాదంగా పెట్టినా కూడా సరిపోతుంది. ఇవి బుధుడికి రిలేటెడ్ రెమెడీస్ కాబట్టి హెల్ప్ అవుతాయి. ఇంకా చాలా జన్మజాతకంలో కూడా బుధుడు వక్రిగతి ఉండి నీచలో ఉంటే కనుక అలాంటి వాళ్ళు బుధవారం రోజు ఆకుపచ్చ బ్లౌజ్ పీస్ తీసుకెళ్ళి పెసలు ఒక కిలోంపావు పెసలు ఆకుపచ్చ బ్లౌజ్ తీసుకెళ్ళి, జామకాయలు దొరికితే గనక జామకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి జామకాయలు తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న Navagraha టెంపుల్లో బుధుడికి గనక మీరు దానం ఇచ్చినట్లయితే గనక మీకు దానివల్ల కూడా చాలా మట్టుకు మీకు రిలీఫ్ ఉంటుంది.